అందరికీ నమస్తే, welcome back to Village Life Natural. So ఈరోజు మన వీడియోలో భాగంగా ఈరోజు మన సాహో టమాటా గురించి అయితే చెప్తున్నాను అనమాట. సో లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే అసలు ఏం జరిగిందంటే, మొన్న మనం లాస్ట్ వీక్ ఒకసారి మనం మందు పిచికారి చేసుకున్నాం. అంతకంటే ముందే ఒక వారం 10 రోజులు మనకు వర్షాలు కంటిన్యూస్గా కురిసినాయి కదా. ఎప్పుడైతే ఋతుపవనాలు మన స్టేట్లో ఒక వచ్చినాయో, సో అప్పుడు 4-5 రోజులు వర్షాలు కంటిన్యూగా కురిసినప్పుడు కొద్దిగా పచ్చదోమ ఎక్కువైందనమాట. సో ఆ పచ్చదోమకు విరుగుడుగా మనం ఒక మందు పిచికారి చేసుకున్నాం, సోలోమాన్ అని. సో అది వేసుకున్నా కూడా అంతకంటే ముందే జర పిందె ఎప్పుడైతే పిందె పిందె చిన్నగా స్టార్ట్ అయిందో అప్పుడే దాని మీద ఆల్రెడీ దోమ పారింది కదా. సో ఆ డ్యామేజ్ అయితే ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. అది ఒకసారి చూడండి ఏ విధంగా కనిపిస్తుందో. దోమ వల్ల ప్రాబ్లం ఇదన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుందా, మొత్తం తెల్లగా మొత్తం చిన్న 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 డాట్స్ ఉన్నాయి. ఇవి దోమ పారితే ఈ విధంగా డ్యామేజ్ గజ్జి లెక్క తయారవుతుంది అనమాట.
గజ్జి.
ఇది మొత్తం బాగా పెద్ద పెరిగిన తర్వాత కూడా ఇంకో ఇట్లా నల్లగా అయిపోతాయి అనమాట. ఎగ్జాంపుల్ చూడండి, ఇంకో ఇట్లా ఈ విధంగా అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత మార్కెట్లోకి తీసుకుపోతే ఎవరు కొనుగోలు చేయరనమాట. సో ఈ విధంగా రాకుండా మనం ముందుగా చేసుకునే పనే దోమలు రాకుండా చేసుకోవడమే మనం మెయిన్ పని అన్నమాట. ఎందుకంటే ఎప్పుడైతే పూత దశ చేరుకుంటుందో అప్పుడైతే మనం తప్పకుండా అయితే వేసుకోవాలి. వాటికి అసలు దోమ ఉందా లేదా అని మనం తెలుసుకోవాలంటే ముందుగా మస్కిటో ట్రాప్స్ అనేవి మనం ఏర్పాటు చేసుకోవాలి. దాంతోపాటు ఇంకా చాలా రకాల ఏ రకమైన కీటకాలు కానీ వేరే వేరే ఎగిరే జాతికి చెందిన ఏ రకమైన కీటకాలు ఉన్నా అవి మొత్తం డిటెక్ట్ చేస్తాయి అనమాట. సో వాటికి అనుగుణంగా మనం చేసుకోవాల్సింది అలాంటి ఫ్లయింగ్ డిటెక్టర్స్ మాత్రం పెట్టుకోవాలన్నమాట. సో దాని పనితనం ఏందో ఇప్పుడు చూపిస్తా, ఒకసారి చూడండి ఏ విధంగా అది అంటే మన పొలంలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అంటే ఎగిరే చిన్న చిన్న కీటకాలు కానీ ఈ దోమలు కానీ వేరే రకాలు ఏమైనా ఉంటే ఇలాంటి ట్రాప్స్ అనేవి చూపిస్తాయి అనమాట. సో ఇవి పెట్టుకోవడం చాలా చాలా బెటర్ అనమాట. సో ఇవి కొద్దిగా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తాయి. సో ఇక్కడ చూడండి, పచ్చదోమలు చిన్న చిన్నగా మీకు కనిపిస్తున్నాయి. సో ఈ తెల్లదోమలు మొత్తం తెల్లదోమలతో పాటు పచ్చదోమలు ఉన్నాయి కానీ వీటి మీద కనిపిస్తలేవు. సో ఈ విధమైన ట్రాప్ అయితే మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇది 30 రూపీస్కి ఒకటి. అండ్
1 0.
జస్ట్ ఏం లేదు, జస్ట్ మనం ఏదో ఒక దగ్గర స్టేకింగ్ చేయడం కానీ ఏదో కట్టెతోటి కానీ మనం పాతుకొని ఉంటే సరిపోతుంది అనమాట. ఇది మొత్తం స్టిక్కబుల్ ఉంటుంది అనమాట. సో ఇట్లా అతుక్కుంటుంది అనమాట. సో మొత్తం జిగటగా ఉంటుంది. ఆ జిగటకి ఏదైనా ఫ్లయింగ్ వచ్చి ఏదైనా కీటకాలు వచ్చి దాన్ని టచ్ చేసినా ఇక ఆడనే అతుక్కొని ఇట్లే ఉండిపోతాయి అనమాట. సో ఈ విధంగా వేసుకుంటే మనం మార్నింగ్ ఏ టైంలో వేసినా ఒక 2-3 గంటల్లో మనకు కనిపిస్తుంది అనమాట. మన పొలంలో ఏ రకమైన దోమలు కానీ లేకుంటే వేరే రకాల కీటకాలు కానీ ఏవైనా వేరే కీటకాలు ఉన్నాయా లేవా అనేవి ఈజీగా మనకు కనిపెట్టవచ్చు అనమాట. ఈ విధంగా కనిపెడితే మనకు లాభం ఏంటంటే సకాలంలో వీటికి సంబంధించిన ఏ రకమైన అయితే ఫర్టిలైజర్ మందులు ఏవైతే ఉంటాయో మనం కొనుగోలు చేసి ఎప్పటికప్పుడు మనం పిచికారు చేసుకుంటే ఈ రకమైన ప్రాబ్లం అయినా రావన్నమాట. సో ఆ విధంగా చేసుకుంటే మనకు టమాటాకు వచ్చే ఈ రకమైన ప్రాబ్లమ్స్ అయితే మ్యాక్సిమం అన్ని తగ్గించుకోవచ్చు అన్నమాట. సో ఒక్కసారి దోమ అనేది కాసిన పిందె మీద దాని మీద ఉన్న కొన్ని వాటి యొక్క తుండంతో మొత్తం రసం పీల్చేస్తే ఈ రకమైన రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. సో ఈ రకమైన ఈ కాయలు తీసుకుపోయి మనం మార్కెట్లో అమ్మితే ఎవరు తీసుకుంటారు మీరే చెప్పాలి. సో ఇంత దారుణంగా ఉంటాయన్నమాట. సో దీన్ని తెంపలేము. దాంతోపాటు ఇది మాగిన తర్వాత పండుగ కాసి మాగిన తర్వాత కూడా ఇది పనికిరాదన్నమాట. సో అప్పుడు ఇవన్నీ పగిలిపోయి మొత్తం పగుళ్ళు వచ్చేసాయి అనమాట. సో అప్పుడు పనికి రాకుండా పోతుంది అనమాట. సో ఇనీషియల్గా మనకు దోమ ఏ విధంగా డ్యామేజ్ చేస్తా అంటే ముందు పూత మీద దాడి చేస్తుంది అనమాట. సో పూత మొత్తం రాలిపోయేటట్టు చేస్తుంది. దాంతోపాటు పిందెలు ఉంటే పిందెల మీద ఇట్లా తుండంతో మొత్తం రసం పీల్చేస్తుంది అనమాట. రసం పీల్చేస్తే ఈ రకమైన చిన్న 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 మచ్చలు అయితే ఏర్పడతాయి. సో ఈ మచ్చలు ఏర్పడితే మార్కెట్లో ఇవి తీసుకుపోయినా కొద్దిగా అమ్ముడు పోవు, దాంతోపాటు వీటిని ఎవరు కొనరు అనమాట. సో ఇవి మొత్తం పగిలిపోతాయి అనమాట. సో అప్పుడు కాసిన ఈ కాయ మొత్తం వేస్ట్ అవుతాయి అనమాట. సో ఈ విధంగా కాకుండా ఉండాలంటే ఇలాంటి ట్రాప్స్ అనేవి మనం తప్పకుండా పెట్టుకోవాలన్నమాట. అండ్ ఎగ్జాక్ట్లీ ఇవి ఎప్పుడు మనకు అంటే అందుబాటులో మనం తీసుకోవాలంటే నార్మల్గా కాకుండా కొద్దిగా చెట్లు ఒక 25 నుంచి 30 రోజుల వయసు ఉన్న చెట్లు తప్పకుండా కనిపిస్తాయి అనమాట. సో అక్కడ చూడండి ఒకసారి. సో ముందు ఒకసారి జూమ్ చేసి చూడు, అక్కడ మేము వేసుకున్న తోట ఉంది చిన్నగా, ఇంకో 10-15 రోజులు అయితే దానిలో కనిపిస్తాయి అనమాట. అంటే ఎప్పుడైతే చెట్టు బాగా పెరిగి పూత దశకు వచ్చేస్తుందో, సో ఈ విధంగా చూడండి, ఈ విధంగా పూత దశకు వచ్చేస్తుందో అప్పుడు మనం కరెక్ట్గా జాగ్రత్తలు పాటించుకోవాలన్నమాట. సో అప్పుడు ఇగో ఒకవేళ దోమ వచ్చేసి ఇలాంటి ఇగో ఇక్కడ ఈ పూత వచ్చింది కదా, సో ఈ పూతలన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ ఉన్న లాస్ట్ పూత మీద ఇక్కడ దీన్ని రసం పీల్చేస్తే ఇది రాలిపోతుంది అనమాట. సో ఇది రాలిపోతే సేమ్ ఇగో ఇలా ఉండగా మొత్తం రాలిపోతుంది. ఎగ్జాంపుల్ చూడండి ఇగో. సో అన్నీ రాలిపోయి ఏవో ఒకటి ఇడిచిపెట్టినవి అవి మాత్రమే పిందెలుగా కాసినాయి అనమాట. సో ఈ విధంగా దోమ అనేది డ్యామేజ్ చేస్తుంది. దాంతోపాటు ఇక అవి చిన్న దశలో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ వీటిని కూడా అవి కొరకగలవు అనమాట. సో ఆ విధంగా వాటిలో ఉన్న రసం పీల్చేస్తే ఇప్పుడు నేను చూపించిన కదా అలా టమాటో మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా కాకుండా చేసుకోవాలంటే మనం మెయిన్గా చేసుకోవాల్సింది కొన్ని జాగ్రత్తలు పాటించుకోవాలన్నమాట. అవి ఏం జాగ్రత్తలు అంటే మెయిన్గా మనం పొలం ఉంది కదా, సో మన పొలంలో ఈ రకంగా గడ్డి ఉంచకూడదు అనమాట. సో మన పొలంలో అక్కడక్కడ ఉన్నాయి తీసేయచ్చు అనమాట. సో కాకపోతే ఈ విధంగా గడ్డి కానీ లేకుంటే ఏ రకమైన కలుపు ఉంటే సకాలంలో నివారించుకోవాలన్నమాట. సో ఒకవేళ నివారించకపోతే ఈ రకమైన సమస్యలు అనేవి ఎప్పటికప్పుడు తలెత్తుతూ ఉంటాయి అనమాట. సో వాటిని తట్టుకోవాలని చెట్లకు కొద్ది కష్టం అనమాట. సో దాని తర్వాత తట్టుకొని మంచి పూత అయితే రాదు. సో అదేవిధంగా ఇక్కడ చూడండి ఒకసారి చెట్టు మొదల కాడ లేకుంటే ఇక్కడ పక్కన ఈ రకంగా ఈ మొలిస్తే ఎప్పటికప్పుడు జాగ్రత్తగా తీస్తూ ఉండాలన్నమాట.
అవి ఎగ్జాక్ట్లీ ఏంటంటే వీటి మీద పురుగులు వాళ్తాయి. పురుగులతో పాటు ఈ విధంగా కొద్దిగా నీళ్లు 2-3 రోజులు వరుసగా వర్షాలు కురిసినాయి అనుకో, ఆటోమేటిక్గా అందులో నీళ్ళు ఆగి దాంతోపాటు ఈ పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ తొందరగా పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో వాటి ఆవాసాలను మనం ఎప్పటికప్పుడు తీసివేయాలన్నమాట. సో అందుకనే ఎప్పుడైతే చెట్టు ఫస్ట్ పెరిగినప్పటి నుంచి పూత దశకు వచ్చేదాకా జాగ్రత్త చూసుకోవాలి. దాని తర్వాత ఈ విధంగా ఈ ట్రాప్స్ అనేవి పెట్టుకోవాలి. అంటే ఏవేవి ఉన్నాయో మనం డైరెక్ట్గా తెలుసుకోవడం, దాంతోపాటు ఉంటే ఫర్టిలైజర్స్ వాడడం, కలుపు మాత్రం అసలు ఉండకుండా చూసుకుంటే బెటర్ అనమాట. సో ఆ విధమైన చర్యలు తీసుకుంటే టమాటోలో మనం దాదాపుగా ఒక 50% మనం విజయం సాధించినట్టే, మంచి దిగుబడి తీసుకున్నట్టే. ఒకవేళ అది అన్నీ తీసుకొని మంచిగా ఈ హైట్ పెరిగిన చెట్లకి ఒకటేసారి ఇప్పుడు దోమ వచ్చినాక ఎగ్జాక్ట్లీ ఒక 1-2 డేస్ ఉన్న పూత మొత్తం రాలిపోతుంది అనమాట. సో అంత తొందరగా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అట్లా కాకుండా ఉండాలంటే మంచిగా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకొని కలుపు తీసుకోవడం, కలుపుతో పాటు ఇలాంటి ట్రాప్స్ వేసుకుంటే మనకు ఏ రకమైన చర్యలు తీసుకోవాలో మనకు అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు ఇలాంటి ట్రాప్స్ కేవలం 30 నుంచి 50 రూపాయల ఖర్చు మాత్రమే ఉంటుంది అనమాట. సో ఇవి తీసుకొచ్చి ఏర్పాటు చేసుకుంటే ఎక్కడెక్కడ ఉన్నాయో మనం కరెక్ట్ క్యాచ్ చేయగలం అనమాట. సో దాని తర్వాత వాటికి సంబంధించిన ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా మందులు ఉంటే, ఇన్సెక్టిసైడ్స్ సంబంధించిన మందులు ఉంటే పిచికారీ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఆ విధంగా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే టమాటో ఈ విధంగా కాస్తుంది అనమాట. ఇంకేంటంటే పూత దశలో ఉన్నప్పుడు మ్యాక్సిమం ఇవి కనిపించకున్నా మనం ఒక్కొక్కసారి మందు పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటుంది అనమాట. కాకపోతే కొన్ని చెట్లకి పాలినేషన్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. అవి పూత వస్తుంది, పూత వచ్చిన తర్వాత కానీ పిందెగా కన్వర్ట్ కావాలన్నమాట. సో మ్యాక్సిమం ఒకసారి ఈ చెట్టు చూడండి, ఇక్కడ చూడండి, ఇవి పిందెలుగా ఇప్పుడు కన్వర్ట్ అవుతాయి అనమాట. సో మన పొలంలో అయితే సహజంగానే పాలినేషన్ జరుగుతుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం వచ్చిన పూత మొత్తం ఉండాలని ఆర్టిఫిషియల్గా వీటికైతే పూత మందు అనేది కొడుతుంటారు అనమాట. సో అది కొడితే ఏంటంటే సేమ్ ఇక అంటే సహజంగా జరగక రసాయనికంగా జరుగుతుంది అనమాట. ఇప్పుడు మన పొలంలో మొత్తం సహజంగా వేరే రకాల అన్ని ఇక చాలా రకాల పురుగులు కానీ లేకుంటే చిన్న చిన్న కీటకాలు, ఎగిరే కీటకాలు కానీ ఒక చెట్టు నుంచి ఒక పూతకి ఇంకో పూతకి అట్లా పాకి వాటి యొక్క పుప్పొడి రేణులు గాలి ద్వారా కానీ వాటి ద్వారా కానీ న్యాచురల్ పాలినేషన్ జరుగుతుంది అనమాట. సో అందుకే మన పొలంలో ఈ విధంగా ఉంది. లేకపోతే మ్యాక్సిమం మనం ఎప్పటికప్పుడు మందు కొట్టుకోవాలన్నమాట. సో అంటే పట్టణాలకు దగ్గర కానీ, రోడ్డుకు దగ్గర కానీ, ఓపెన్ ప్లేస్లలో ఆ విధంగా ఉండే ప్లేస్లలో మాత్రం మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. లేకపోతే అంటే ఒకసారి మన పొలం చూడండి, చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అవి ఇవి కొద్దిగా అడవి లేక కొద్దిగా గుబురు గుబురు ఉంటాయి అనమాట. సో ఇలాంటి ప్రాంతాల్లో అవసరం లేదన్నమాట. సో న్యాచురల్గా పాలినేషన్ జరుగుతుంది. సో వీటికి చాలా రకాల కీటకాలు, దాంతోపాటు చాలా రకాల అన్ని రకాల కీటకాలకు సంబంధించి కానీ పక్షులు కానీ అన్ని రకాల చిన్న చిన్న జీవ జంతుజాలాలు వీటికైతే హెల్ప్ చేస్తాయి అనమాట పాలినేషన్ సహజంగా జరగడానికి. ప్రస్తుతం అయితే మన చేను అయితే నెల 20 రోజులు అయితే టైం అయింది. ఎండాకాలంలో వేసుకున్నాం కాబట్టి అప్పుడే ఆ ఎండను తట్టుకొని ఇప్పుడిప్పుడే చెట్టు మంచిగా పూత ఆగి ఇప్పుడిప్పుడే పిందెలు కాస్తున్నాయి. ఒకసారి పిందెలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. సో ఇక్కడ చూస్తే కొద్దిగా ఇది దోమ డ్యామేజ్ చేసింది అనమాట. సో ఈ విధంగా ఉంది, లేకుంటే ఇగో మంచిగా ఈ విధంగా చిన్న చిన్నగా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మొదటిగా వచ్చిన పూత అయితే ఇలా పిందె రూపంలో పెరగడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మెల్లమెల్లగా సైజ్ పెరుగుతుంటాయి అనమాట. సో ఈ సాహో ఇప్పుడు మనకు ఇప్పుడు నార్మల్గానే కనిపిస్తుంది, కానీ ఇంకో 10-15 రోజుల తర్వాత మనం చెప్పలేమన్నమాట. చాలా అబాండెన్స్ ఉంటుంది పెరుగుదల. సో ఒకసారి ఇక్కడ చూడండి, కొద్దిగా సైజ్ కొద్దిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరుగుతున్నాయి అనమాట. సో ఇది చూడండి, కలర్కి మాత్రం చాలా బాగుంటుంది అనమాట. దాంతోపాటు కాయ కూడా తొందరగా మెత్తబడ్డం కానీ, దాంతోపాటు వాటికి ఏమైనా అంటే ఎక్కువ మాగడం వల్ల మెత్తబడతాయని చాలామంది అంటారు. కాకపోతే సాహోలో ఆ ప్రాబ్లం లేదు, కాయ గట్టి ఉంది. ఇప్పటికీ మేము మూడోసారి అనుకుంటా, మూడోసారి అయితే వేసుకున్నాం, అది సాహోనే. సో ఆయన మంచినే వస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి. సో పెద్ద కాయలు కూడా మంచి సైజ్ వస్తున్నాయి. ఇగో యావరేజ్గా ఇప్పుడు సైజ్ వచ్చింది. ఇంకో 10 రోజులు అయితే యావరేజ్గా ఇంత సైజ్ వస్తుంది అనమాట. సో ఒక కాయ ఒక 50 నుంచి ఒక 80, ఒక 100 గ్రాముల వరకు కూడా తూగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో మొదటిసారి క్రాపింగ్ వస్తే ప్రస్తుతం అయితే చేను ఈ విధంగా ఉంది. ఇంకో 15 రోజుల తర్వాత మొదటి క్రాపింగ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఇంకో 20 రోజుల్లో ఇవి కాసిన కాయలు మాగుతాయి అనమాట. సో మనం వేసుకునే ఈ పావెకర్ టొమాటోలో అంటే టొమాటో చేనులో ఏ విధంగా ముందు ముందు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఏ విధంగా కాస్తుంది, దాంతోపాటు ఏమైనా మందులు కానీ ఏమైనా కొట్టాలంటే తప్పకుండా రిఫర్ చేస్తా. నేను మొన్నైతే మనం కొద్దిగా బెడద ఎక్కువ ఉండే కదా దోమలది, సో దానికోసమని మనం సోలోమన్ అనే మందు అయితే పిచికారీ చేసుకున్నాం. రిజల్ట్ అయితే బాగుంది. సో ఇప్పుడు అయితే పచ్చదోమ అయితే వెళ్ళిపోయింది, ఇప్పుడు తెల్లదోమ ఉంది, అందుకే ట్రాప్స్ వేసుకున్నాం. వీటికి సంబంధించిన మందులు మళ్ళీ రేపో ఎల్లుండో ఒకసారి పిచికారీ చేసి సరిపోద్ది అనమాట. ప్రస్తుతం అయితే పూత దశలో ఉంది. 1-2 సార్లు ఇప్పుడు మైక్రో న్యూట్రియంట్ సప్లిమెంట్స్ అనేది వీటికి డ్రిప్పర్ లాగా ఎక్కించుకుంటాం. దాంతోపాటు ఏది అంటే బోరాన్ కానీ జింక్ వాటికి సంబంధించిన మైక్రో న్యూట్రియంట్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఒకసారి మనం వీటికి డ్రిప్పర్ ద్వారా ఎక్కించుకుంటే ఇప్పుడు పూత దశతో పాటు పిందె దశలో ఉంది కాబట్టి వచ్చిన కాయలు ఊరడానికి, దాంతోపాటు పూత నిలబడడానికి, దాంతోపాటు చెట్టు బాగా పెరిగి ఇంకా పూత రావడానికి మనకు అన్ని రకాల అవకాశం కల్పిస్తాయి అనమాట. సో మున్ముందు చేసే అన్ని దీనిలో తీసుకునే అన్ని రకాల జాగ్రత్తల గురించి మీకు తెలుసుకోవాలనుంటే మీరు కూడా టొమాటో పండిస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు అన్ని వీడియోస్ వస్తుంటాయి. దాంతోపాటు మీరు ఇంతకుముందే పండించి మళ్ళీ ఇప్పుడు కూడా పండిస్తూ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఇంకా ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఇంకా బాగా పండించవచ్చో. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, జై హింద్.